బక్రీద్ వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకుందాం. సీఐ పి పులి శేఖర్. రాబో బక్రీద్ పండుగ వేడుకను ప్రశాంత వాతావరణంలో జరుపుకుందామని Valmikipuram circle inspector P Puli Shekhar తెలిపారు. శనివారం సాయంత్రం 5 గంటలకు వాల్మీకిపురం పోలీస్ స్టేషన్ ఆవరణలో పీస్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బక్రీద్ పండుగ రోజున ఒకరినొకరు సహకరించుకుంటూ పండుగను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకుందామని తెలిపారు. అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా సంచరిస్తుంటే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా తాము బందోబస్తును ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు నాగేశ్వరరావు, కృష్ణమూర్తి పాల్గొన్నారు.
ఎందుకంటే పీస్ కమిటీ మీటింగ్ ఎందుకంటే తెలిసిందే, మన భారతదేశం అందరూ అన్ని మతాల కలయిక అని తెలుసు. అంటే ఒకరికొకరు సహకరించుకొని ముందుకు పోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అందరూ పెద్దలే, అందరూ పెద్ద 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 బడాద్మీలు అందరూ ఉన్నారు కాబట్టి అందరూ తెలుసు రూల్స్ ఏమి, రెగ్యులేషన్స్ ఏమి, ఏ విధంగా చేసుకోవాలని తెలుసు. కాబట్టి దయచేసి మీరు ప్రతి సంవత్సరం మా ఎస్ఐ గారు చెప్పినట్టే ఏ విధంగా చేసుకుంటున్నారో అదే విధంగా మీకు మీరు ఇబ్బంది పడకుండా, మమ్మల్ని ఇబ్బంది పెట్టుకోకుండా మంచిగా పద్ధతిగా చేసుకోండి. అట్ the same time ఏమైనా మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే డైరెక్ట్గా మాకు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయండి, మాకు ఫోన్లు చేయండి, మేము రెస్పాండ్ అవుతాం. ఎందుకంటే మీరు నమాజులు చేసుకునేటప్పుడు కానీ పండగ చేసుకునేటప్పుడు కానీ మీ దగ్గరే ఉంటాం, మేము ప్రొటెక్షన్గా ఉంటాం, రక్షణగా ఉంటాం. రక్షణ కాదు, ఎస్కాట్ అంతే. ఏదైనా ఈవెంట్ జరుగుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న విజయోత్సవ ర్యాలీ జరిగింది టీడీపీ వాళ్ళది, ఆడ వాళ్ళ దగ్గర ఉండాలి మేము. ఎందుకంటే పొరపాటున ఇవ్వడం ఏమైనా చేస్తాడని భయం. అంటే ఏదైనా జరగకముందు ప్రివెంట్ చేయడం అనేది పోలీసుల యొక్క ఉద్యోగాల్లో మొట్టమొదటిది. కాబట్టి ఏది జరగకోకుండా ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఎస్ఐ గారి నంబర్ తీసుకోండి, నా నంబర్ కూడా తీసుకోండి. ఏదైనా అవసరం ఉంటే సార్ ఈ విధంగా ప్రాబ్లం ఉందని చెప్తే ఇమ్మీడియట్గా మీకు ఆ ప్లేస్కి వస్తాం. ఆ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నాకు తెలిసి వాయల్పాడు చాలా మంచి మంచి మండలం ఇది, ఎక్కడ కూడా న్యూసెన్స్ కూడా లేదు. తెలిసినప్పుడు చూస్తున్నా, ఎందుకంటే మా పిల్లలు ఎక్కడ లేదు, ఇక్కడ మనస్తత్వాలు అట్లున్నాయి, చాలా మంచి వాళ్ళు కాబట్టి మిమ్మల్ని కూడా మిమ్మల్ని అంటే ఈ ప్రాంతపు ప్రజలను మాట అనాలన్నా మాకు మనసు రాదు. మంచి వాళ్ళని మంచిగా మాట్లాడతాం, చెడ్డ వాళ్ళతో చెడ్డగానే ఉంటాం. సో కాబట్టి మా వైపు నుంచి మీ అందరు చెప్పే రిక్వెస్ట్ ఏమంటే పండుగను ప్రశాంతంగా చేసుకోండి. ఏమైనా ఇబ్బందులు ఉంటే మాకు చెప్పండి, మా సహాయం తీసుకోండి. మేము ఖచ్చితంగా మీ పండుగ అయిపోయే వరకు మీరు ఏం చేసినా, నమాజ్ చేసుకున్నా, లేకుంటే కలిసిమెలిసి అంతా కలిసి తిరిగినా మీ పక్కనే ఉంటాం, మీకు తోడుగా ఉంటాం, మీకు రక్షణగా ఉంటాం. అంటే ఎందుకంటే ఏ చిన్న పొరపాటు జరగకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ చిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. సో దీని నుంచి ఇంకా మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే మీరు దీన్ని చెప్పొచ్చు. ఎక్కడ ఏముండదు కదా. ఈ కార్యక్రమం ఎక్కడ జరుగుతుంది రేపు పండుగ రోజున? ఎక్కడ ఎక్కడ ఐడియా ఉందా?
గుట్ట కింద వచ్చేసి 7 o'clock ఉంది సార్. ఇక్కడ వచ్చేసి 7:30కి వచ్చేసి తరిగొండ అంటే గంగమ్మ గుడి ఉంది కదా సార్,
తరిగొండ నమాజ్ నమాజ్ ప్రార్థన ప్రార్థన.
ఈద్గాలు ఉన్నాయి రెండు. హాఫ్ అన్ అవర్ ఆ టైంలో మసీద్
ఆ రోజు
6:30కి బయలుదేరుతారు, 7 ఇక్కడ అవుతుంది.